హాయ్ అండి, చూసారా ఎన్ని బొమ్మలు ఉన్నాయో? చాలా రకాల బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయండి. టెడ్డీ బేర్లు అన్నీ చిన్నపిల్లలకైతే చాలా నచ్చుతాయి. ఇవి ఎక్కడంటే మేము సరదాగా అలా బీచ్కి వెళ్ళామండి. అక్కడ వెళ్తే ఇక్కడ బయట షాపుల్లో అన్ని రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఒకసారి ఇవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అందుకనేసి ఇలా అన్నీ నేను మీకు కూడా చూపిస్తే బాగుంటుందని ఇలా చూపిస్తున్నాను. ఇది ఎక్కడంటే బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ దగ్గర ఇలా అన్ని రకాల టెడ్డీ బేర్లు అన్నీ దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా కనుక ఆ దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. నాకైతే చాలా నచ్చాయి. చూడండి, ఇదైతే చాలా పెద్దదిగా ఉంది, చాలా నచ్చింది నాకు. చూసారా, చాలా బాగుంది కదా. ఇలాంటివి చాలా ఉన్నాయి, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. చూడండి, అన్ని రకాల కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. చిన్న చిన్న బ్యాగులు కానివ్వండి, హ్యాండ్ బ్యాగులు కానివ్వండి, అన్ని రకాలు ఉన్నాయి. చూసారా, ఇక్కడ తర్వాత ఈ పక్కన వస్తే ఇంకొక షాప్లో అన్నీ ఇలా రకరకాల గవ్వలతోటి తయారు చేసిన అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మనం గుమ్మానికి కట్టుకోవడానికి అండ్ మనకు కొంచెం ఇలా దర్వాజాల కాడ కూడా ఇలాగా ఫ్యాషన్గా ఇలా వేసుకోవడానికి కూడా చాలా రకాలుగా అన్నీ గవ్వలతోనే తయారు చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి. ఆ బీచ్ దగ్గర, బాపట్ల దగ్గర, సూర్యలంక బీచ్ దగ్గర అయితే ఇన్ని రకాలు దొరుకుతాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఏ కలర్ కావాలంటే ఆ కలరు తీసుకోవచ్చు. అవి అంటే గుమ్మానికి పైన కట్టుకోవడానికి, ఇవి ఇటుపక్కే ఉంటే సైడ్ కట్టుకోవడానికి అండి అవి. ఇవన్నీ కూడా మనం సైడ్లు వేసుకోవచ్చు. ఆర్చి లాగా అలా ఉంటుంది కదా మనకి ఇంట్లో, అక్కడ కానీ ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇన్ని రకాలైతే ఉన్నాయి. చిన్న చిన్న బొమ్మలు పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయండి. ఈ బీచ్ దగ్గర అన్ని రకాలుగా అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతున్నాయి.
మరొకసారి చెప్తున్నాను కదా, ఇవి ఎక్కడ అంటే బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్. అక్కడ సముద్ర స్నానాలు అయిపోయిన తర్వాత అలా బయటకు వచ్చారంటే కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. చూడండి, చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయి, బుజ్జి బుజ్జివి కూడా. నాకు చిన్న చిన్నవి భలే బాగా నచ్చాయండి. పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు, కార్లు అన్ని రకాలు ఉన్నాయండి. చూసారా చిన్న చిన్న వీణలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా వీణలు. చూడండి చిన్ని సైకిలు, బొమ్మలు చూసారా, దేవుడి బొమ్మలు అన్నీ ఉన్నాయండి. ఒకటి కాదు అన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కీ చైన్లు అండి, అన్ని రకాలుగా కీ చైన్లు దొరుకుతాయి. అది చూసారా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా క్యూట్గా ఉంటుంది. చూడండి బుజ్జి బుజ్జి చపాతీ చేసుకోవడానికి మనకి బుజ్జి బుజ్జి పీట, బుజ్జికి కర్ర ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నానండి. ఇంతవరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి వెళ్తుంది. చూసారండి, ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చేపలు అయితే రకరకాలుగా పెద్ద పెద్ద చేపలు ఇలా ఫ్రై చేయడానికి రెడీ చేస్తున్నారండి. ఇంతేనండి, thank you.